నమస్తే, N3 NEWS కు స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు. భారత హై కమిషనర్తో సమావేశమైన సీఎం చంద్రబాబు, మంత్రులు ఏపీలో పెట్టుబడులకు సహకరించాలని విజ్ఞప్తి. మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డిపై ఎమ్మెల్యే కావ్య సంచలన వ్యాఖ్యలు, నా గాలి స్పీడ్కి తట్టుకోలేవంటూ హెచ్చరిక. సమస్యల పరిష్కారం కోసం రోడ్డెక్కిన కార్మికులు మెడకు ఉరితాళ్లు తగిలించుకుని వినూత్న నిరసన. గంగవరంలో ఘనంగా ఎద్దుల పందేలు, నువ్వా నేనా అంటూ పోటీ పడ్డ ఎద్దులు. మున్సిపల్ కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని ప్రజా సంఘాల డిమాండ్, స్పందించకుంటే పోరాటమేనని హెచ్చరిక. భారత హై కమిషనర్ డాక్టర్ శిల్పక్ అంబులేతో ఏపీ సీఎం చంద్రబాబు ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఈ సమావేశంలో సీఎంతో పాటు మంత్రులు నారాయణ, లోకేష్, టీజీ భరత్లు హాజరయ్యారు. ఏపీలో పెట్టుబడులకు అవసరమైన సహకారాన్ని అందించాలని సీఎం చంద్రబాబు అంబులేని కోరారు. సింగపూర్లో భారత్ హై కమిషనర్ డాక్టర్ శిల్పక్ అంబులేతో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమావేశమయ్యారు. ఈ సమావేశంలో మంత్రులు పొంగూరు నారాయణ, నారా లోకేష్, టీజీ భరత్తో పాటు ఏపీ ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు. వివిధ రంగాల్లో సింగపూర్ ప్రగతి, గ్రోత్ రేట్, ప్రభుత్వ పాలసీలు, సింగపూర్లో భారతీయుల కార్యకలాపాలను భారత్ హై కమిషనర్ శిల్పక్ అంబులే వారికి వివరించారు. ఇండియాతో సింగపూర్ ప్రభుత్వం మంచి సంబంధాలను కలిగి ఉందని శిల్పక్ అంబులే తెలిపారు. గతంలో సింగపూర్తో కలిసి అమరావతి ప్రాజెక్టును చేపట్టామని సీఎం చంద్రబాబు తెలియజేశారు. కొన్ని కారణాల వల్ల రాజధాని అమరావతి ప్రాజెక్టు నుంచి సింగపూర్ బయటకు వెళ్లిందన్నారు. సింగపూర్లో ఎనభై మూడు శాతం పబ్లిక్ హౌసింగ్ అని వివరించిన హై కమిషనర్ ఏపీలో చేపడుతున్న ప్రాజెక్టుల గురించి మంత్రి నారాయణ వివరించారు. ఏపీలో పెట్టుబడులకు అవసరమైన సహకారాన్ని అందించాలని సీఎం చంద్రబాబు అంబులేని కోరారు. మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలని కావలి ఎమ్మెల్యే పరోక్షంగా హెచ్చరించారు. ప్రతాప్ రెడ్డి నా గాలి స్పీడ్కు తట్టుకోలేరంటూ ఆయన సంచలన కామెంట్స్ చేశారు.
తనను గాలోడని మాట్లాడిన వారి మాటలు వారి విజ్ఞతకే వదిలేస్తున్నానని గాలి కృష్ణారెడ్డి అన్న ప్రతాప్ కుమార్ రెడ్డి వ్యాఖ్యలకు కావలి ఎమ్మెల్యే పరోక్షంగా స్పందించారు. కావలిలో ఐకాన్ సెంటర్ వద్ద ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి హాట్ కామెంట్స్ చేశారు. జరిగిన ఎన్నికల్లో తన గాలి వంద కిలోమీటర్ల స్పీడ్ ఉంటేనే తట్టుకోలేకపోయాడని, రేపు తన గాలి మూడు వందల కిలోమీటర్లు వీస్తుందని, ఈ స్పీడ్కి అస్సలు తట్టుకోలేవని మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డికి పరోక్షంగా కావ్య హెచ్చరిక జారీ చేశారు. ఎన్నికల ముందు తాను నాన్ లోకల్ అని ప్రచారం చేశాడని, తాను లోకల్ అని ప్రజలు ఎప్పుడో తేల్చేశారన్నారు. ఇప్పుడు ఎవరు నాన్ లోకల్ అయ్యారో తెలుస్తూనే ఉందని ఎమ్మెల్యే అన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు, యువ నాయకుడు లోకేష్, ఎమ్మెల్సీ బీదా రవిచంద్రలే తనకు శ్రీరామ రక్ష అన్నారు. వారి అండదండలతో తన సేవ అలలు వలె ఎగిసి పడుతుందన్నారు. దగదర్తిలో ఎయిర్పోర్టు,
రామాయపట్నం అనుసంధానంగా వచ్చే పరిశ్రమలతో కావలి పట్టణం మహానగరంగా మారబోతున్నట్టు ఎమ్మెల్యే జోస్యం చెప్పారు. కావలి ట్రంక్ రోడ్డులో బ్రిడ్జి సెంటర్లోని కలికి యానాదిరెడ్డి బొమ్మ వద్ద నుంచి భాష్యం పాఠశాల వరకు రోడ్డు విస్తరణ పనులకు త్వరలో శంకుస్థాపన చేస్తామన్నారు. ఇందుకు పదహారు పాయింట్ ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల నిధులకు టెండర్ల ప్రక్రియ పూర్తయినట్లు ఎమ్మెల్యే చెప్పారు.
గాలి చేస్తూ కావాలని సుడిగాలిలాగా తిరుగుతూ పేద బడుగు బలహీన వర్గాలకి సేవ చేస్తున్నారు. ఈ గాలి ఈ గాలి వంద కిలోమీటర్ల స్పీడ్ తగిలితే ఈ గాలికే కొట్టుకుపోయిన వ్యక్తులు రేపు మూడు వందల యాభై కిలోమీటర్ల గాలి కొడితే ఎట్లా పోతారో ఈ గాలి కృష్ణారెడ్డి తెలుస్తాడు. ఈ గాలి కృష్ణారెడ్డి తొందరలో ప్రజలు చూపిస్తారు. ఇది కావలిలో గాలి కృష్ణారెడ్డి యొక్క కెపాసిటీ. అండలేదు, అండలేదు, నాయకత్వ బలం లేదు. నా వెనక దేవుడు లాంటి చంద్రబాబు ఉన్నాడు, పక్కన నా సోదరుడైన బీద రవిచంద్ర ఉన్నాడు, ఇంకొక పక్కన సోదరుడైన లోకేష్ ఉన్నాడు. ఆ మొక్కవాని ధైర్యంతో ఎలక్షన్లో ముందుకు పోతే కావలి ప్రజలు హక్కులు చేర్చుకున్నారు. ముప్పై మూడు వేల ఓట్లు మెజార్టీ ఇచ్చారు ఈ గాలి కృష్ణారెడ్డికి. ఈ
న్యాయం కోసం మున్సిపల్ కార్మికులు రోడ్డెక్కారు. టెండర్లను తక్షణమే రద్దు చేయాలంటూ మెడకు ఉరితాళ్లు తగిలించుకుని వినూత్న రీతిలో నిరసన తెలియజేశారు. మంత్రి గారు మా కడుపులు కొట్టొద్దంటూ వేడుకున్నారు. కార్మికుల కడుపులు కొట్టి కాంట్రాక్టర్ల జేబులు నింపడం కోసం పిలిచిన టెండర్లను తక్షణమే రద్దు చేయాలని మున్సిపల్ కార్మికులు డిమాండ్ చేశారు. ఈ మేరకు సిఐటియు ఆధ్వర్యంలో కార్మికులు మెడకు ఉరితాళ్లు తగిలించుకుని వినూత్న రీతిలో నిరసన తెలియజేశారు. బాలాజీనగర్ సిపిఎం కార్యాలయం నుంచి పూలే బొమ్మ వరకు నిరసన ర్యాలీ చేపట్టారు. మంత్రిగారు మా కడుపులు కొట్టొద్దు, కాంట్రాక్టర్లకు పనులు అప్పగించొద్దని పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ధర్నాకు దిగారు. ఈ సందర్భంగా సిఐటియు నెల్లూరు నగర నాయకులు కాయంబు శ్రీనివాసులు, మున్సిపల్ వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షులు జి కామాక్షమ్మ, నాయకులు సలోమి మాట్లాడారు. గత పదమూడు రోజుల నుండి సమ్మె చేస్తుంటే నిమ్మకు నీరెత్తినట్లు కూటమి ప్రభుత్వం వ్యవహరించడం సరైన పద్ధతి కాదని అన్నారు. ప్రభుత్వ మొండి వైఖరి కారణంగా కార్మికుల జీవితాలు, ప్రజల ఆరోగ్యాలు ఇబ్బందులకు గురి అవుతున్నాయని అన్నారు. తక్షణమే పిలిచిన టెండర్లను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. కార్మికుల హక్కులు కాపాడుకునేంత వరకు పోరాటాన్ని కొనసాగిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వర్కర్స్ యూనియన్ గౌరవ అధ్యక్షులు కత్తి శ్రీనివాసులు, సిఐటియు నెల్లూరు నగర నాయకులు P Suryanarayana, K V Ramanareddy, municipal workers union నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నారాయణ కానీ లేకపోతే వాళ్ళ కింద ఉండే వాళ్ళు కానీ ఎవరు కూడా వచ్చి మాకు ఒక మద్దతు ఇచ్చి ఈ విధంగా మేము చేస్తున్నామని అని చెప్పిన వాళ్ళు కూడా కాదు. ఏమి మా పారిశుద్ధ కార్మికులు అంటే అంత గీత అయిపోయిందా మీకు? కరోనా టైంలో మా ప్రాణాలు పణంగా పెట్టి మిమ్మల్ని అందరిని కాపాడి కనీసం ఆ అభిమానం అనేది కూడా మీ మనసులలో కలగలేదా? ఆ ఇవాళ మమ్మల్ని ఇంత రోడ్లకు తెచ్చి మమ్మల్ని ఇంత గతి చేస్తుంటే ఈ రోజుకు పద్నాలుగు రోజుల నుంచి మేము కడుపుకు అన్నం తింటుందమా లేదా, మా నోటికాడు కూడు పోతుందిరా.
అల్లో రామచంద్ర నేను అల్లాడుతుంది. కానీ మీరు ఎందుకు మమ్మల్ని ఇంత దయ చూపించకుండా చేస్తున్నారు? ఈ ప్రభుత్వానికి మే ఈ ప్రభుత్వాన్ని ఈ ప్రభుత్వం వస్తేనే ఎందుకు మమ్మల్ని ఈ గతి చేస్తుండ్రు? దేని వల్ల చేస్తుండ్రు? మేము ఏం పాపం చేసినాము? మేమేమన్నా పనులు చేయకుండా పాటలు చేయకుండా కూర్చొని ఏమన్నా తింటుంటే మీరు ఈ విధంగా చేస్తుండ్రు. మమ్మల్ని ఎందుకు ఇంత కష్టాల పాలు చేస్తుండ్రు? ఆ మీకు ఏమన్నా కాంట్రాక్ట్కి ఇవ్వాలనే ఆలోచన మీకు ఎందుకు వస్తుంది? ఇదే విధంగా రెండు వందల డెబ్బై తొమ్మిది జీవోని తరుము కొట్టుకోవాలని పోయినసారి గతంలో రెండు వేల పదహారు పదహారులో మేము సమ్మె చేసి మేము రెండు వందల డెబ్బై తొమ్మిది జీవో తరుము తరిమి కొడితే ఇవాళ మళ్ళీ చేసుకొచ్చి కాంట్రాక్ట్లకు ఇచ్చి మమ్మల్ని ఇంత గతి చేస్తుంది. ఈ కూటమి ప్రభుత్వం మమ్మల్ని ఏం చేయాలని అనుకుంటుంది? ఇదే విధంగా కానీ జరిపించినట్టు మా ప్రాణాలు తీసుకోవటానికైనా మేము సిద్ధంగా ఉండం. మా వెనకాల వాళ్ళైనా బాగుపడతారని తెలియపరుచుకుంటాం.
వినాయక చవితి పండుగను పురస్కరించుకుని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో ఎద్దుల పందెలను ఘనంగా నిర్వహించారు. మొత్తం ఇరవై ఐదు ఎద్దుల జట్లు నువ్వా నేనా అంటూ పోటాపోటీగా తలపడ్డాయి. పందాలను చూసేందుకు పెద్దలు, యువత, చిన్నారులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. నెల్లూరు జిల్లా కోవూరు మండల పరిధిలోని గంగవరం గ్రామంలో వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రత్యేక ఆకర్షణగా రాష్ట్ర స్థాయి ఎద్దుల పందాలను ఆదివారం ఘనంగా నిర్వహించారు. గ్రామంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో ఈ పందాలు ప్రతి ఏటా నిర్వహించబడుతూ వస్తున్నాయి. ఈ ఏడాది కూడా ఆమారి ప్రేమ్ కుమార్, చింతల బాబు, తలారి శ్రీనివాసులు సమన్వయంతో పందాలను ఘనంగా నిర్వహించారు. ఈ పందాల్లో బాపట్ల, ప్రకాశం, నెల్లూరు జిల్లాల నుంచి మొత్తం ఇరవై ఐదు ఎద్దుల జట్లు పాల్గొని తమ ప్రత్యేక శైలి, వేగం, శక్తి, సమన్వయాన్ని ప్రదర్శించాయి. ప్రతి జట్టు తనదైన శిక్షణతో శక్తివంతమైన ఎద్దులతో పందాలలో విజయం సాధించేందుకు పోటీ పడ్డాయి. ప్రత్యేకించి పందాలు ప్రారంభమయ్యే సమయంలో గ్రామస్తుల ఉత్సాహం చప్పట్లతో ఉర్రూతలూగించారు. పందాల సందర్భంగా గ్రామంలో పండుగ వాతావరణం నెలకొంది. ఆ ప్రాంతానికి చెందిన పెద్దలు, యువత పెద్ద సంఖ్యలో తరలివచ్చి కార్యక్రమాన్ని వీక్షించారు. సాంస్కృతిక కార్యక్రమాలు, భక్తి గీతాలు, డప్పులు, డోళ్లు, కర్రసాములు వంటి స్థానిక కళలు కూడా కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యూత్ సభ్యులు పందాలను విజయవంతంగా నిర్వహించడంతో గ్రామస్తులు అభినందనలు తెలిపారు. ఈ తరహా పందాలు కేవలం ఆటపాటలకే కాకుండా గ్రామీణ క్రీడల పరిరక్షణకు, యువతలో ఐక్యతాభావం పెంపొందించేందుకు దోహదం చేస్తాయంటూ పలువురు అభిప్రాయపడ్డారు. పోటీల అనంతరం విజేతలకు గుర్తింపు బహుమతులు, ప్రశంసా పత్రాలను అందజేశారు. మొత్తం గ్రామం ఒక్కటైనట్టు కార్యక్రమాన్ని విజయవంతం చేయడం గొప్ప విశేషమని ప్రశంసించారు.
ఈరోజు గంగవరం గ్రామంలో రాష్ట్ర స్థాయి ఎద్దుల పందాలు జూనియర్ విభాగంలో నిర్వహించడం జరిగింది. ఇందుకు గాను రాష్ట్ర స్థాయిలో పలు జిల్లాల నుంచి, పలు మండలాల నుంచి సుమారు ఒక ముప్పై జతలు ఎద్దుల పందాలు రావడం జరిగింది.
ఇలాగా ఈ పక్కేలమ్మ గుడి ఉన్న దగ్గర పెట్టడం జరిగింది. ఇలాగే కొన్ని ఇంకా ఎన్నో ఎద్దుల పందాలు జరపాలని మనస్ఫూర్తిగా గంగవరం యువతకి ఎన్నో ప్రోత్సాహం ఇవ్వాలని కోరుకుంటున్నాను.
ఇరవైవ డివిజన్లోని అభివృద్ధి పనులకు టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి శంకుస్థాపన చేశారు. స్థానికంగా ఏ సమస్యలున్నా మా దృష్టికి తీసుకురావాలని ఆయన కోరారు. పేద మధ్యతరగతి కుటుంబాలు అధికంగా నివసిస్తున్న ప్రాంతమని, ఈ డివిజన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తామని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి హామీ ఇచ్చారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని ఇరవైవ డివిజన్ కొండాయపాలెం గ్రీన్ ఫీల్డ్ హోమ్స్లో ఇరవై మూడు లక్షల రూపాయల వ్యయంతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి గిరిధర్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి మీడియాతో మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాది కాలంలోనే ఇరవైవ డివిజన్ అభివృద్ధికి నాలుగు పాయింట్ యాభై కోట్ల రూపాయల నిధులు కేటాయించామన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక corporator Chejarla Mahesh, co cluster incharge Khader Basha, ఇరవైవ డివిజన్ టీడీపీ అధ్యక్షులు దారామల్లి, స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈరోజు ఇరవై డివిజన్లో ఇరవై రెండు లక్షల రూపాయలతో ఈరోజు సిమెంట్ రోడ్డుని స్థానిక ప్రజల చేత శంకుస్థాపన చేయించడం జరిగింది. ఇప్పటికే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కొన్ని కోట్ల రూపాయలతో రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కానీ ఎన్నో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. అంతేకాకుండా మినీ బైపాస్కి సంబంధించి పదిహేను కోట్ల రూపాయలతో కూడా ఓవర్లే వర్క్, దాంతోపాటు one point five kilometres drain, రెండు బాక్స్ కలవర్లు. ఎందుకంటే ముఖ్యంగా ఈ వర్షాలు పడినప్పుడు ఆ మాగుంట లేఅవుట్, వనం తోపు అవతల నుంచి యువతలకు వాటర్ రావడానికి ఎన్నోసార్లు మనం ఇబ్బందులు పడుతున్నాం. దాన్ని దృష్టిలో పెట్టుకొని రెండు బాక్స్ కలవర్లు కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. రాబో రెండు మూడు నెలల్లో కూడా ఆ వర్క్లు కూడా.
కోటలోని జెడ్పీ బాలికల ఉన్నత పాఠశాలలో దారుణం చోటు చేసుకుంది. ఓ క్రీడా ఉపాధ్యాయుడి నిర్వాకంతో ముప్పై మంది విద్యార్థినులు అస్వస్థతకు గురయ్యారు. వారందరినీ చికిత్స నిమిత్తం హుటాహుటిన స్థానిక ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు.
నిన్న కలువాయిలోని ఓ ప్రైవేటు పాఠశాలలో ఉపాధ్యాయురాలు ఓ బాలుడిపై పైశాచికంగా కొట్టి హింసించిన ఘటన మరవకముందే ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు నియోజకవర్గం కోటలో జడ్పీ బాలికల ఉన్నత పాఠశాలలో ఓ క్రీడా ఉపాధ్యాయుడి నిర్వాకంతో ముప్పై మంది విద్యార్థినులు అస్వస్థతకు గురైన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈ ఘటన ఉద్రిక్తతకు దారితీసింది. ఆ పాఠశాలలో చదివే విద్యార్థినులు యూనిఫాంలో రాలేదని ఆ ముప్పై మందిచే ఆ స్కూల్లో క్రీడా ఉపాధ్యాయుడు గుంజీలు తీయించడంతో వారు అస్వస్థతకు గురయ్యారు. వారిని తక్షణమే కోట ప్రభుత్వాసుపత్రికి తరలించారు. అయితే ఈ విషయాన్ని బయటకు రానియకుండా గోప్యంగా ఉంచారు. కొందరు విద్యార్థినుల తల్లిదండ్రుల ద్వారా పోలీసులకు సమాచారం అందుకున్నారు. పోలీసులు సమాచారం అందుకున్నారు. దాంతో రాత్రి పది గంటల సమయంలో గూడూరు డీఎస్పీ పోలీసు సిబ్బంది ఆసుపత్రికి వెళ్లి చికిత్స పొందుతున్న వారిని పరామర్శించారు.
అస్వస్థతకు గురైన వారంతా అక్కడి ఎస్సీ హాస్టల్లో ఉన్నట్లు తెలుస్తోంది. ఈ ఘటనతో పట్టణంలో కలకలం రేగింది. విద్యార్థినుల తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు, బంధువులు, స్థానికులు అక్కడకు చేరుకోవడంతో ఉద్రిక్తంగా మారింది. తమ బిడ్డలను ఇంతలా హింసిస్తారా? ఉపాధ్యాయుడిపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
కోటలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో టీచర్ సుభాన్ వికృత చేష్టల కారణంగా అస్వస్థకు గురైన ఎస్సీ బాలికల హాస్టల్ విద్యార్థులను ఆదివారం గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ పరామర్శించారు. అంతకు ముందే హాస్టల్ వద్దకు చేరుకున్న దళిత నాయకులు, బీజేపీ నాయకులు ఎస్సీ విద్యార్థులకు జరిగిన అన్యాయంపై నిరసన వ్యక్తం చేశారు. అదే సమయంలో అక్కడికి చేరుకున్న గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ అస్వస్థకు గురైన విద్యార్థులను పరామర్శించి తల్లిదండ్రులను ఓదార్చారు. అలాగే నిరసన వ్యక్తం చేస్తున్న దళిత బీజేపీ నాయకులను కూడా శాంతింపజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కోటలో నిన్న జరిగిన సంఘటన చాలా దురదృష్టకరమన్నారు. ఉపాధ్యాయులంటే దేశ భవిష్యత్తును, విద్యార్థుల తలరాతలను మార్చేవారిగా ఆయన పేర్కొన్నారు. కానీ నిన్న జరిగిన సంఘటనకు ఉపాధ్యాయులు బాధ్యులు కావడం చాలా విచారకరమన్నారు.
తెలియజేస్తూ ఖచ్చితంగా వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. కలెక్టర్ గారు ఆల్రెడీ సస్పెండ్ చేశారు అతన్ని. తర్వాత మిగతా హెడ్ మాస్టర్ని రవీంద్ర రెడ్డి అంటే ఎవరో ఒక అతను లెక్కల మాస్టర్, ఆయన ఏంటంటే పిల్లల్ని ఏడవాక అని చెప్పి అతను కూడా గర్జించాడని చెప్పి మనోళ్ళు చెప్తున్నారు. హెడ్ మిస్టర్స్ అంటే మరీ అన్యాయం. హెడ్ మిస్టర్స్ ఎవరు అని తెలియదు కానీ ఆ తల్లి జరిగితే నీ స్కూల్లో జరిగితే నువ్వు head of department head mister, నువ్వు మీరు కూడా ఎవరికి ఇన్ఫార్మ్ చేయలేదంటే ఏంది ఇది, ఎటపోతుంది ఇది, అన్యాయం కదా. మా బిడ్డ చనిపోయినా అంతేనా? ఇది మంచి పద్ధతి కాదు కదా. కాబట్టి దయచేసి చెప్తున్నాం, మళ్ళీ చెప్తున్నాం, ఇలాంటి మంచి పద్ధతి కాదు. టీచర్లు అంటే మా గౌరవం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. కానీ మీరు ఆ టీచర్ వృత్తికి, పవిత్రమైన వృత్తిని కళంకం తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఆ అబ్బాయి సుభాన్, అది మంచి పద్ధతి కాదు. ఖచ్చితంగా నిన్నే పోలీసు వాళ్ళు అతను అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేయడం మంచిది, అరెస్ట్ చేయకుంటే వేరే విధంగా ఉంటుంది, అది నేను చెప్పకూడదు. కానీ కానీ ఖచ్చితంగా పోలీసు వారికి తెలియజేస్తున్నాం. వాళ్ళ తల్లిదండ్రులు కూడా కేసు ఇస్తామని కూడా చెప్తున్నారు. వాళ్ళు ఇచ్చిన ప్రకారం కేసులు ఖచ్చితంగా కట్టాలని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని తెలియజేస్తున్నాం. తల్లిదండ్రుల ఆవేదన ప్రకారం మీ చట్టం ఎట్టుందో దాని ప్రకారంగా కేసులు కట్టాలా. అంతేగాని కేసులు అంటే ఒకటి ఇంకోటి చెప్పేది అంటే ఈ పిల్లల విషయంలో ఎవరు ఇక్కడ తప్పుదోవ మళ్లించేది, ఇంకో దోవ మళ్లించేది వేస్ట్. అది పొలిటికల్గా చేయడం, పొలిటికల్ అనేది అది కాదు. మేము పొలిటికల్ని పక్కన పెడితే మేము కూడా చిన్నప్పటి నుండి ఎస్ఎఫ్ఐలో పనిచేసిన వాళ్ళం, మాకు ఈ బాధలు తెలుసు. అందుకని పొలిటికల్ చేయడం అనేది మంచి పద్ధతి కాదు. ఎందుకు వచ్చాము ఈరోజు?
కావలి ఐకాన్ సెంటర్ వద్ద ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పాల్గొని తొంభై ఆరు మంది లబ్ధిదారులకి డెబ్బై ఒక్క లక్ష అరవై ఆరు వేల డెబ్బై రెండు రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందజేశారు. ఎలాంటి రాజకీయాలకు తావు లేకుండా అర్హులైన బాధితులకి ప్రభుత్వం అండగా నిలుస్తుందని చెప్పారు.
అప్పు చేసి జబ్బు నయం చేసుకునే పేదలకు టీడీపీ అండగా ఉంటుందని, బాధిత పేదలకు సీఎం రిలీఫ్ ఫండ్ ఒక భరోసాగా నిలుస్తున్నట్లు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. నెల్లూరు జిల్లా కావలిలో ఐకాన్ సెంటర్ వద్ద శనివారం రాత్రి తొంభై ఆరు మందికి డెబ్బై ఒక లక్ష అరవై ఆరు వేల డెబ్బై రెండు రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ నగదు చెక్కులను లబ్ధిదారులకు ఎమ్మెల్యే చేతుల మీదుగా అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తాను ఎమ్మెల్యే అయ్యాక ఇప్పటి వరకు నియోజకవర్గంలో ఐదు వందల ముప్పై నాలుగు మందికి ఐదు పాయింట్ పదమూడు కోట్ల సీఎం రిలీఫ్ ఫండ్ పంపిణీ చేసినట్లు తెలిపారు. ఇందులో ఎలాంటి రాజకీయాలకు తావు లేకుండా తన వద్దకు వచ్చే బాధితులకు అండగా నిలుస్తున్నట్టు చెప్పారు. రోజుకు ఇద్దరు చొప్పున సీఎం రిలీఫ్ ఫండ్ కోసం దరఖాస్తు చేసుకుంటున్నారన్నారు. సాయం కోసం టీడీపీ గడప తొక్కే పేదలకు అండగా ఉంటే కావలిలో టీడీపీ మూడు పువ్వులు ఆరు కాయల్లా ఉంటుందని ఇదే మా టీడీపీ నేతలకు చెబుతుంటానని చెప్పారు. ఈ కార్యక్రమంలో A M C chairman Pothuganti Alekhya, T D P పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, ప్రధాన కార్యదర్శి జ్యోతిబాబురావు, రూరల్ అధ్యక్షుడు ఆవుల రామకృష్ణ, నాయకులు మలిశెట్టి వెంకటేశ్వర్లు, కండ్లుగుంట మధుబాబు నాయుడు తదితరులు పాల్గొన్నారు.
జబ్బు అప్పు చేసైనా జబ్బును నయం చేసుకుంటే కావలి తెలుగుదేశం పార్టీ నా జబ్బుకి నాకు అండగా ఉంటుందనే నమ్మకం కల్పించేందుకు ఈ రోజు ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. ఎందుకంటే మన అందరం బతికించలేం, కానీ చంపకుండా కాపాడగలం. అది రెడ్ క్రాస్ కొన్ని వందల మంది రక్తదానం చేస్తుంది, కొన్ని వందల సేవా సంస్థలు ప్రాణాలకి దానం చేస్తున్నారు. చచ్చిపోయే మనసు బెడ్డ మీద కూర్చొని కళ్ళు దానం చేస్తున్నారు, కిడ్నీలు దానం చేస్తున్నారు. కానీ మనం మనుషులుగా పుట్టి ఆరోగ్యవంతులుగా ఉండి ప్రజాసేవలో నిమగ్నమైన మనం కనీసం సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చైనా సహాయం చేయలేమా? అదే.
మున్సిపల్ కార్మికుల సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని ప్రజా సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. లేని పక్షంలో కార్మికులకి అండగా నిలిచి సమ్మెను ఉధృతం చేస్తామని హెచ్చరించారు. తమ న్యాయమైన డిమాండ్ల సాధనకై గత పదమూడు రోజుల నుండి మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తున్న మంత్రి పొంగూరు నారాయణ పట్టించుకోకపోవడం బాధాకరమని సిఐటియు నాయకులు అన్నారు. కార్మికులకు సంఘీభావంగా నగరంలోని డాక్టర్ జట్టి శేషారెడ్డి విజ్ఞాన కేంద్రంలో ప్రజా సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కార్మికుల సమస్యల పరిష్కారం కొరకు చేపట్టాల్సిన చర్యలు, భవిష్యత్తు కార్యాచరణ తదితర అంశాలపై ప్రజా సంఘాల నాయకులతో వారు సుదీర్ఘంగా చర్చించారు. అనంతరం సిఐటియు నాయకులు మాదాల వెంకటేశ్వర్లు, నాగేశ్వరరావు, ఏఐటియుసి నాయకులు శంకర్ కిషోర్లు ఎన్ త్రీ న్యూస్తో మాట్లాడారు. కార్మికుల కడుపులు కొట్టి కాంట్రాక్టర్లకు అప్పగించేందుకు తొమ్మిదో వార్డులో టెండర్లను పిలవడం దారుణమన్నారు. వెంటనే ప్రభుత్వం స్పందించి ఆ టెండర్లను తక్షణమే రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో కార్మికులకు అండగా నిలిచి ప్రజా సంఘాలన్నీ ఏకమై ఆందోళనకు దిగుతామని హెచ్చరించారు.
మిత్రులరా, నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో తొమ్మిదవ డివిజన్లో పారిశుద్ధ్య పనుల నిర్వహణని కాంట్రాక్టర్లకు అప్పగించేదానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఈ చర్యకి వ్యతిరేకంగా మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులందరూ కూడా సమ్మె చేస్తున్నారు. ఏదో ఇప్పటికిప్పుడు అనుకోని చేసింది కాదు. మున్సిపల్ కార్పొరేషన్లో పారిశుద్ధ్య పనుల యొక్క నిర్వహణని కాంట్రాక్టర్లకు అప్పగించేందుకు గత అనేక దఫాలుగా అధికార యంత్రాంగం ప్రయత్నం చేస్తుంది, పాలకులు ప్రయత్నం చేస్తున్నారు. అన్ని సందర్భాల్లో కూడా నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో కార్మికులు ఈ యొక్క విధానాన్ని వ్యతిరేకించి తీవ్రంగా ప్రతిఘటించి కార్మికులకి నేరుగా మున్సిపల్ కార్పొరేషన్ నుంచి జీతాలు వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో వేసే విధంగా పోరాడి సాధించుకున్నారు. ఆ హక్కుని కాదని కార్మికుల పేరుతోటి వాళ్ళ అకౌంట్లో జీతాలు జమ పడకుండా ఆ అమౌంట్ని కాంట్రాక్టర్లకు అప్పగించి కాంట్రాక్టర్ల యొక్క దయాదాక్షిణ్యాల మీద కార్మికులు బతికే విధంగా ఈరోజు మున్సిపల్ పాలకులు ప్రయత్నం చేయడం అనేది చాలా విచారకరం. తక్షణమే విధానాన్ని మార్చుకోవాల్సిందిగా, వెనక్కి తీసుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
పరిశ్రమల్లో భద్రతా ప్రమాణాలపై సూళ్లూరుపేట ఆర్డీఓ కిరణ్మయి అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. పరిశ్రమల్లో ఎలాంటి నియమాలు పాటిస్తున్నారు, జాగ్రత్తలు తదితర వివరాలను పరిశ్రమల ప్రతినిధులను అడిగి తెలుసుకున్నారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట రెవెన్యూ డివిజన్ పరిధిలోని పరిశ్రమ ప్రతినిధులతో ఎంపీడీఓ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. ఆర్డీఓ కిరణ్మయి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో industries inspector Shivakumar Reddy, D S P Chenchubabu పాల్గొన్నారు. పరిశ్రమ ప్రతినిధుల ద్వారా వారి వారి పరిశ్రమల్లో ఎలాంటి భద్రతా నియమాలు పాటిస్తూ జాగ్రత్తలు తీసుకుంటున్నారు, ఎలాంటి రసాయనాలు ఉపయోగిస్తున్నారు, అలాగే ప్రభుత్వం నుండి ఎలాంటి సహాయ సహకారాలు కావాలో కూడా అడిగి తెలుసుకున్నారు. ఈ సమావేశంలో ఏవో రవికుమార్, డివిజన్ పరిధిలోని పరిశ్రమ ప్రతినిధులతో పాటు అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు.
This should have happened. ఈ మీటింగ్ కంటిన్యూస్గా జరుగుండాలి, క్వార్టర్లీ అలా జరుగుండాలి. From now we will implement. So ఇట్లా మ్యాప్ చేసిన రైట్ now అంటే emergency purpose probably only eight map చేసి చేయడం జరిగినట్టుంది. సో సబ్సిక్వెంట్గా మేము పోలీస్ వాళ్ళ దగ్గర నుంచి రిపోర్ట్ తీసుకొని ఆల్ the other అంటే not just దీనికి criteria was taken as nature of chemical అంతే, but there might be other criteria where deaths కానీ లేకపోతే బస్సెస్ ట్రాన్స్పోర్ట్ ఇష్యూస్ కానీ, some some companies because of their operational maintenance. So anyway, today as a local crisis meeting, even I see few companies who had issues last this year were not put up. But anyway, ఇప్పుడు what I request from all the companies is that First మీరు మీరు ఎవరు, what is your clearance level, what is your position in your company, అలా ఉంటే మీరు ఏ ఏరియాస్ కవర్ చేస్తారు? For example.
Valamedu జిల్లా పరిషత్ పాఠశాలలో ప్రపంచ మడ అడవుల దినోత్సవం జరిగింది. మడ అడవులు ఉన్న చోట మత్స్య సంపద ఎక్కువగా ఉంటుందని గూడూరు ఫారెస్ట్ ఆఫీసర్ గాయం శ్రీనివాసులు తెలిపారు. సముద్ర తీర ప్రాంతాల్లో ఎక్కువగా ఉన్న మడ అడవులు సముద్రం కోతకు గురి కాకుండా చూస్తామని గూడూరు ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ గాయం శ్రీనివాసులు అన్నారు. తిరుపతి జిల్లా వాకాడు మండలం వాలమేడు గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రపంచ మడ అడవుల దినోత్సవం సందర్భంగా పాఠశాలలో ఉపాధ్యాయులకు, విద్యార్థులకు మడ అడవులపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా గాయం శ్రీనివాసులు మాట్లాడుతూ ఉప్పు నీరు, మంచినీరు కలిసే దగ్గర మడ అడవులు పెరగడం సహజమన్నారు. మడ అడవులు ఉన్న చోట మత్స్య సంపద ఎక్కువగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో Valamedu section forest officer Dhanalakshmi, forest beat ఆఫీసర్లు వెంకటేశ్వర్లు, రవి, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు మ్యాంగ్రోవ్ డే. దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే మొక్కల్ని సంరక్షించుకోవడం, అంటే మాడ అడవుల్ని సంరక్షించుకోవడం. ఈరోజు మ్యాంగ్రోవ్ డే సందర్భంగా మేము ఈ సెక్షన్ ఆఫీసర్స్ అందరికీ, అంటే మన ఫారెస్ట్ ఆఫీసర్స్ అందరికీ మేము గట్టి హామీ ఇద్దాం. సార్, మా పిల్లల తరఫున మీకు హామీ ఇస్తున్నాము, ఈ మాడ అడవులను మేము ఖచ్చితంగా సంరక్షించుకుంటాము. ఎందుకంటే ఈ సునామీలు, ఏదన్నా విపరీతమైనటువంటి వరదలు ఇలాంటివి వచ్చినప్పుడు మనల్ని కాపాడేది ఆ మడ అడవులే కాబట్టి ఖచ్చితంగా మా స్కూల్ తరపున, మా పిల్లల తరపున వాటన్నిటిని మేము సంరక్షించుకుంటామని మీకు హామీ ఇస్తున్నాం sir.
Triple riding, number plate లేని వాహనాలపై నెల్లూరు ట్రాఫిక్ పోలీసులు స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. ముఖ్యంగా ట్రిపుల్ రైడింగ్, పత్రాలు లేని వాహనాలు, నెంబర్ ప్లేట్ లేని వాహనాలను గుర్తించి వారికి కౌన్సిలింగ్ ఇచ్చి జరిమానాలు విధించారు.
తల్లిదండ్రులు పిల్లల ప్రవర్తన, స్నేహితులు వారి కదలికలను గమనిస్తూ ఉండాలని డీఎస్పీ సూచించారు. నెల్లూరు సిటీ ట్రాఫిక్ పోలీసులు స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడారు. ఎటువంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడితే సహించేదే లేదని ఆయన అన్నారు. పిల్లల బాధ్యత తల్లిదండ్రులదేనని, జైలుకెళ్లి జీవితాలను సర్వనాశనం చేసుకోవద్దన్నారు. చట్టవిరుద్ధ అసాంఘిక కార్యకలాపాల గురించి, బహిరంగ ప్రదేశాల్లో మద్యపానం గురించి సమాచారాన్ని toll free number dial one one two ద్వారా గాని లేదా స్థానిక పోలీసులకు సమాచారం అందించాలని విజ్ఞప్తి చేశారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. భారత హై కమిషనర్తో సమావేశమైన సీఎం చంద్రబాబు, మంత్రులు ఏపీలో పెట్టుబడులకు సహకరించాలని విజ్ఞప్తి. మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డిపై ఎమ్మెల్యే కావ్య సంచలన వ్యాఖ్యలు, నా గాలి స్పీడ్కి తట్టుకోలేవంటూ హెచ్చరిక. సమస్యల పరిష్కారం కోసం రోడ్డెక్కిన కార్మికులు మెడకు ఉరితాళ్లు తగిలించుకుని వినూత్న నిరసన. గంగవరంలో ఘనంగా ఎద్దుల పందేలు, నువ్వా నేనా అంటూ పోటీ పడ్డ ఎద్దులు.
మున్సిపల్ కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని ప్రజా సంఘాల డిమాండ్. స్పందించకుంటే పోరాటమేనని హెచ్చరిక. ఇవి బులెటిన్ల వార్తలు. చూస్తూనే ఉండండి ఎన్ త్రీ టీవీ.